హాయ్ అండి, welcome back to my channel. ఇది ఒక ర్యాండమ్ వ్లాగ్ అండి. ఒక 2-3 డేస్ కలిపి నేను వ్లాగ్లా షూట్ చేశాను అనమాట. ఇదైతే ట్యూస్డే రోజు వ్లాగ్ అండి. ముందుగా మార్నింగ్ లేచి ఇల్లు గుమ్మలన్నీ కూడా క్లీన్ చేసుకున్నాక బ్రేక్ఫాస్ట్లోకి చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. టొమాటో చట్నీ చేద్దాం అని చెప్పేసి ముందుగా అయితే తాళింపు వేసుకొని దాంట్లో పచ్చిమిరపకాయలు అయితే వేసుకుని టొమాటోలు అయితే వేసుకున్నానండి. ఎండుమిరపకాయల కన్నా కూడా పచ్చిమిరపకాయలు అయితే బాగుంటుందని చెప్పి పచ్చిమిరపకాయలు అయితే వేసాను అనమాట. సో బాగా మగ్గిపోయిన తర్వాత గ్రైండ్ చేసుకోవడమే. చాలా ఈజీ అండి టిఫిన్ అయితే. ఈ రోజే మా రెమోకైతే వ్యాక్సినేషన్ కూడా ఉందన్నమాట. అది ఒక షార్ట్ రూపంలో కూడా షేర్ చేశాను, రెమోకి వ్యాక్సిన్ అయిందని చెప్పేసి. ఇది ఆ రోజు వ్లాగేనండి. మార్నింగ్ ఎర్లీగా లేచి కొంచెం అయితే కొంచెం వంట అదంతా కొంచెం ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకొని రెమోన్ అయితే హాస్పిటల్కి తీసుకెళ్ళడానికని రెడీ అయ్యామన్నమాట. ఆ రోజు లంచ్లోకి వచ్చేసి వామ్ చారు పెట్టి నెత్తళ్ళ కర్రీ అయితే ప్రిపేర్ చేశానండి. ముందైతే టిఫిన్ రొట్టె వేసానండి. ఇడ్లీ బేటర్ ఉంటే దాంతో రొట్టెలా వేసాను అనమాట. దాంట్లోకి కాంబినేషన్గా టొమాటో చట్నీ అయితే చేస్తున్నాను. ఒక పక్క రైస్ కూడా పెట్టేశాను, మరో పక్క వామ్ చారు కూడా చేశానండి. చట్నీ అంతా కూడా బాగా మగ్గిపోయింది. టమాటా అంతా మగ్గిపోయిన తర్వాత దాన్ని పక్కన పెట్టేసి చల్లారడం కోసంగా పక్కన పెట్టి రొట్టె అయితే వేసేసానండి. చాలా చాలా బాగుందన్నమాట చట్నీ అయితే కాంబినేషన్లోని ఆ రొట్టెకి. అగోండి, ఇక్కడితో అయితే ఆల్మోస్ట్ 80% వంట అయితే కుక్ అయిపోయిందండి. ఇంకొచ్చేసి ఒక కర్రీ ఒకటే ప్రిపేర్ చేయాలన్నమాట. ముందుగా అయితే రెమోన్ వ్యాక్సిన్కి తీసుకొని వెళ్ళి వచ్చిన తర్వాత కర్రీ అయితే ప్రిపేర్ చేస్తాను. ఇదిగోనండి, చట్నీ ప్రిపేర్ చేసేటప్పుడు కరివేపాకు కాడలు ఉంటాయి కదండి, అవి మాత్రం ఎందుకు పాడేయడం అని చెప్పేసి శుభ్రంగా కడిగేసి చట్నీ గ్రైండ్ చేసుకునే ముందు 2 వెల్లుల్లిపాయ రొబ్బలు అయితే వేసుకుని చక్కగా చట్నీ అంతా ప్రిపేర్ చేసుకున్నానండి. మీరు నమ్మరు, నిజంగా చాలా అంటే చాలా టేస్ట్గా ఉందన్నమాట చట్నీ అయితేను. గ్రహణం అని చెప్పి దేవుడిని అంతా కూడా తీసేసానని చెప్పాను కదండి. అగోండి, కొంచెం అయితే ఒంట్లో బాగాలేదనమాట, అందుకని ఇంకా దేవుళ్ళని అయితే క్లీన్ చేయలేదు. అవి అయితే పక్కన పెట్టి ఉంచానండి విగ్రహాలన్నీ కూడాని. మామూలుగా పటాలు అవన్నీ కూడా శుభ్రం చేసేసి బొట్లు అవన్నీ పెట్టుకొని దీపారాధన అయితే చేసేసారనమాట మా వారు. మా వారు మొన్ననే వినాయక చవితి అయిన తర్వాత శబరిమల అదే విధంగా గురువాయూరు పద్మనాభం అన్నీ వెళ్ళొచ్చారనమాట. గురువాయూరులో గురువాయూరప్ప ఫోటో అయితే తీసుకొచ్చారనమాట. అదే అక్కడ స్టిక్ చేసాం అనమాట అండి వాల్కి. మీకు అక్కడ అదే చూపిస్తున్నాను. ఇవన్నీ అయిన తర్వాత రెమోన్ కూడా వ్యాక్సిన్కి తీసుకొని వెళ్ళి వచ్చేసిన తర్వాత ఇదిగోనండి నెత్తళ్ళ కర్రీ అయితే ప్రిపేర్ చేసేసాను అనమాట.
లంచ్ అదంతా చేసేసిన తర్వాత 4 o'clock అయిన తర్వాత మా శాంతినగర్ యూత్ అసోసియేషన్ వాళ్ళ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న గణేష్ నవరాత్రుల భాగంగా ఇదిగోనండి ప్రతి ఒక్క ఇంటికి కూడా ప్రసాదం అయితే పంపిస్తారనమాట. అదేవిధంగా ఇదిగోనండి ప్రసాదంలో రవ్వ కేసరి, పులిహోర, బూరి, ఒక హాట్ అయితే పంపించారు. 3 డబ్బాలు ఉన్నాయి ఏంటి అని అనుకుంటున్నారా? మా అబ్బాయిలు ఇద్దరు కూడా అక్కడ మెంబర్స్ అని చెప్పాను కదండి, యూత్ మెంబర్స్ అని. అందుకోసమని వాళ్ళిద్దరికీ చేరుకొకటి వచ్చిందనమాట. అదేవిధంగా మాకు మామూలుగా డిస్ట్రిబ్యూషన్లో మాకు ఒకటి వచ్చిందనమాట. అందుకని 3 డబ్బాలు అయితే ఉన్నాయి. తర్వాత అదంతా అయిపోయిన తర్వాత మేడ మీదకి అయితే వెళ్ళి మొక్కలను అయితే చాలా రోజులు అయిందండి పైకి వెళ్ళి, అందుకని ఒకసారి అయితే వెళ్ళాను అనమాట. మీకు డౌట్ రావచ్చు, మీరు మేడ మీదకి వెళ్ళకపోతే మరి మొక్కలకి వాటర్ అదంతా ఎవరు వేస్తారు అని. మా మమ్మీ అయితే రోజు మార్నింగ్ ఈవినింగ్ పైకి వెళ్ళి కొంచెం ఆవిడ వాకింగ్ చేస్తూ మొక్కలకి అదంతా కూడా సంరక్షణ చేస్తూ ఉంటారండి. నా సంరక్షణ కన్నా కూడా మా మమ్మీ సంరక్షణ ఎక్కువ అనమాట. మల్బరీస్ చూసారు కదా, చెట్టు అంతా కూడా భలేగా ఉందన్నమాట కాపు పిందెలతోని. అదేవిధంగా చూసారండి, ఇది గోరుచిక్కుడు చెట్టు అనమాట. వర్షాలు పడినాయండి బాగాని, అందుకని చెట్టు అంతా కూడా గొంగళ్ళు పట్టినాయి అనమాట, గొంగళ్ళ పురుగులు. అదేవిధంగా చెట్టు అంతా చాలా అంటే చాలా గోరుచిక్కుడుకాయలు అయితే ఉన్నాయి. మీకు తెలుస్తుంది కదా చూస్తూ ఉంటేనే ఎన్ని గోరుచిక్కుడుకాయలు ఉన్నాయన్నది. భలే ఒక పక్క హ్యాపీ అనిపించినా కూడా వర్షానికి అయితే వాలిపోయింది. మీకు లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను కదా, గోరుచిక్కుడు మొక్క అయితే ఇలా వాలిపోయింది, దాన్ని అలాగే ఉంచామనేసి. తర్వాత వంగ చెట్టు కూడా చక్కగా మొగ్గది పువ్వది వచ్చిందండి, పూత పూసిందనమాట. బాగా హ్యాపీ అనిపించింది. అదేవిధంగా పాలకూర కూడా ఇప్పుడు బాగా వస్తుందండి, కోస్తూ ఉన్నాము మధ్య మధ్యలోని, పప్పులో అది వేసుకుంటున్నాం అనమాట. తర్వాత బీరకాయ మాత్రం 1-2 బీరకాయలు తప్ప ఎక్కువ బీరకాయలు అయితే మేము చూడలేదండి. ఇదిగోనండి రావడం, అదేవిధంగా ఎండిపోవడం కూడా, ఎండిపోతూ ఉన్నాయన్నమాట. మరి దీనికి ఏంటి చేయాలన్నది చూడాలి వీడియోస్లోని, ఏమన్నా తెలుస్తుంది మాకు. అదేవిధంగా దోసపాదు అయితే అడపాదడపా కాస్తూనే ఉన్నాయి, కోస్తూ ఉన్నాం, పప్పులు అది వేసుకుంటూ ఉన్నామండి. ఇది బాగా కాస్తుంది దోసపాదు అయితేను. తర్వాత ఈరోజు సూపర్ హార్వెస్ట్ ఏంటంటే ఇదిగోనండి బర్బాటీలు అనమాట. రెడ్ కలర్ బర్బాటీలు బాగా చెట్టంతా బాగా భలే వచ్చినాయండి. అవన్నీ కూడా ఇవాళ హార్వెస్ట్ చేద్దాం అనేసి అనమాట. హార్వెస్ట్ చేసి రేపు మార్నింగ్కి కర్రీ ప్రిపేర్ చేయడానికని ఇవాళ ఈవినింగే కొంచెం కోసి పెట్టుకుంటున్నానండి. చూసారా చెట్టంతా కండచీమలు అయితే వచ్చేసినాయండి బాగానే, చూడాలి. చూసారు కదా ఎన్ని బర్బాటీలు అయితే ఎన్ని బర్బాటీలు ఉన్నాయో చెట్టుకి అనేసి. ఇప్పుడైతే అన్నీ కూడా కోసేసి పక్కనైతే పెట్టేసుకుంటున్నాను.
కర్రీ వండితేనండి నిజంగా మన ఇంట్లో పండించుకున్న పంట కదండి, ఆర్గానిక్గా కదా, ఎలాంటి కెమికల్స్ మందులు కూడా వేయకుండా బాగా ఆర్గానిక్గా కదా, చాలా అంటే చాలా బాగా టేస్ట్గా ఉందన్నమాట. కర్రీ ప్రిపేర్ చేస్తే అయితే మాత్రం ఇన్ని బర్బాటీలు అయితే వచ్చినాడు. అదేవిధంగా గోరుచిక్కుడుకాయలు కూడా కోస్తూనే ఉన్నామండి. ముందు రోజు కూడా గోరుచిక్కుడుకాయలు కోసాను, అదైతే వీడియో క్లిప్ తీద్దామని మర్చిపోయాను అనమాట. గోరుచిక్కుడుకాయ చెట్టుకి చూడండి ఎంత గొంగళైతే పట్టిందో అవన్నీ కూడా వాటర్లో అయితే తీసి కలెక్ట్ చేసి పడేసాను అనమాట అండి. చంపబుద్ధి కాదనమాట, అందుకని అలా వాటర్లో వేసేసి. ఇదైతే వెడ్నెస్డే రోజు ఈవినింగ్ అండి. గణేష్ నిమజ్జనంకి శాంతినగర్ యూత్ ఆధ్వర్యంలో గణేష్ నవరాత్రులు అయితే నిర్వహిస్తారని చెప్పాను కదండి. ఆ వినాయకుడు అనమాట. నిమజ్జనానికి అయితే తరలి వెళ్తూ ఉన్నారు. చూసారా, ఎయిర్ బ్లోవర్తో కలర్ పేపర్స్ బ్లో చేస్తూ పిల్లలందరినీ కూడా ఉత్సాహపడుతూ డీజే మ్యూజిక్ అది అంతా కూడా కేరళ డ్రమ్స్, కేరళ డాన్స్ అన్నీ కూడానండి ఏర్పాటు చేశారనమాట. పెద్ద తీర్థంలాగా అయితే అయిపోయిందనమాట మా శాంతినగర్ ఏరియా అంతా కూడా. మధ్యలో చూడండి ఆ డీజే మ్యూజిక్కి ఆ బుడ్డోడు చూడండి ఎట్లా డాన్స్ చేస్తున్నాడో. వాడికి వచ్చేసి నిండా చూస్తే 2 ఏళ్ళండి పూర్తి. వాడు చూడండి ఎంత బాగా భలే డాన్స్ చేస్తున్నాడు అనమాట. అందరూ కూడా వాడిని చక్కగా ఫొటోస్ తీసుకుంటూ చక్కగా వాడికి వీడియోస్ అవన్నీ కూడా తీసుకున్నారనమాట. మధ్యలో పిల్లల మీద అదిగోండి బ్లోవర్లోంచి కలర్ పేపర్స్ అవి బ్లో చేస్తూ చాలా హ్యాపీగా బాగా అందరూ కూడా బాగా ఎంజాయ్ చేశారనమాట. గణపతిని అయితే ప్రతి ఒక్క వీధికి కూడా తిప్పుతారండి. అట్లాగా ఒక గంట పాటు అయితే మాత్రం మా వీధిలో అంతా కూడా పెద్ద తీర్థంలాగా అయితే సరదాగా అనిపించింది చూడండి. ఎవ్రీ ఇయర్ కూడా ఇలాగేనండి చేస్తారనమాట. ప్రతి వీధికి తీసుకెళ్తారనమాట. నిమజ్జనం రోజు అయితే గణపతి ఆశీస్సులు అందరికీ కూడా అంత చేయాలని చెప్పి గణపతిని అయితే తీసుకొస్తారండి. అయిపోయిన తర్వాత ఇదిగోనండి అందరూ వెనక్కి అయితే వెళ్ళిపోతున్నారు. గణపతి వెళ్ళిపోతుంటే చాలా బాధ అనిపించింది అనమాట ఆయన అలా వెళ్ళిపోతూ ఉంటేను.
ఇగోనండి, నేనైతే ఇదిగోనండి కేరళ వాళ్ళతోనైతే చక్కగా ఫొటోస్ అవన్నీ కూడా తీయించి వాళ్ళతో స్టిల్స్ అవన్నీ కూడా తీయించుకున్నాం అనమాట. Thank you కూడా చెప్పాను వాళ్ళకి, అలా ఫొటోస్కి వీడియోస్కి అలా ఫోజులు ఇచ్చినందుకు.
మళ్ళీ వచ్చే సంవత్సరం రండి.
ఇదేనండి ఈరోజు వీడియో అయితే. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ఏం చేయాలి? సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి నా వీడియో షేర్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. వీడియో చూసి వెళ్ళిపోవడం కాదండి, ఒక లైక్ తప్పకుండా వేసి నన్ను మరింత ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాను.